కొంతమంది ఏమనుకుంటారంటే అన్ని మతాలలో కూడా క్రైస్తవ మతం కూడా ఒకటి, అందుకొరకనే మనం అన్ని దేవుళ్ళకు కూడా మొక్కునట్టుగా మనం కూడా యేసు ప్రభువారిని కూడా మొక్కదామంటారు. అది లోకంలో మనుషులు అనుకోవడములు వాళ్ళ ఇష్టం, దాన్ని మనం అవునని కాదని లేదని చెప్పడానికి మనకు అధికారం లేనే లేదు. కానీ క్రైస్తవుడు అనబడిన వాడు, క్రీస్తును ధరించిన వాడు, దేవుని బిడ్డగా జీవించిన వానికి తమ దేవుని మీద సరైనటువంటి అవగాహన ఉంటేనే తప్ప తాను ముందుకి సాగలేడు. అందుకొరకని ఇప్పుడు మనమందరం కూడా మన దేవుని మీద ఎటువంటి ఎటువంటి విషయం కలిగి ఉండాలి? సరి అయిన అవగాహన కలిగి ఉండాలి. అందుకొరకని ఇంకా ఈ అపోస్తులు ఎటువంటి వారు, వారు ఎటువంటి ఆత్మీయత ఏమిటనేది కొన్ని మాటలు సమయాన్ని బట్టి మీకు బోధించి నేను ముగించాలని ఆశపడుతున్నాను. ఈ అపోస్తులు అనబడిన వారు పిలువబడిన వారు అంటే యేసుక్రీస్తు వారి కాలంలో అనేక మంది యేసు ప్రభువారిని వెంబడించారు. ఈ అనేక మంది వెంబడించారు, కానీ అనేక మంది శిష్యులుగా పరిశుద్ధ గ్రంథములో పొందుపరిచి వారి పేర్లు అనేది ప్రత్యేకముగా వ్రాయబడలేదు. కేవలం ఈ పన్నెండు మంది పేర్లు మాత్రమే రాయడం అనేది జరిగింది. యేసు ప్రభువారిని వెంబడించినప్పుడే ఆ బోధకు, యేసుక్రీస్తు వారి జీవితానికి, యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వానికి వీళ్ళు కట్టుబడి ఆయన్ని వెంబడించారు. హల్లెలూయా. అంటే శిష్యులు శిష్యులు అంటే ఆయన పిలిచాడు మనం వెళ్దాంలే జీతాలు ఇస్తాడని అనలేదు. ఆయన బోధకు ఆయన మాటకు కట్టుబడి వీళ్ళు ఏం చేశారంటే యేసు ప్రభువారిని వెంబడించారు. తరువాత ఏంటంటే విశ్వాసము కలిగి వెంబడించారు. దేవునికి స్తోత్రం. రెండు, వారి యొక్క విశ్వాసం, వాళ్ళ విశ్వాసం ఏమిటంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పన్నెండో వాక్యం ఒకసారి చదువుకున్నాం.
నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచు వాడును చేయును.
వెళ్ళుస్తున్నాను కనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును,
వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మరి గొప్పవయు అతడు చేయునని మీతో నిశ్చయముగా. హల్లెలూయా. ఆ ఒక్క మాట ఒకసారి అందరూ, వాటికంటే మరి గొప్పవయ్యు ఏంటి అందరూ చెప్పండి, వాటికంటే మరి గొప్పవయ్యు
అతడు చేయునని అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అతడు చేయునని. ఆ హల్లెలూయా. మీతో నిశ్చయముగా చెప్తున్నాను. ఆమేన్. కానీ నేను ఏ ఏ కార్యములైతే చేశానో ఆ కార్యములు మీరు జరిగిస్తారు. కానీ వాటికంటే ఏంటమ్మా, వాటికంటే వాటికంటే ఇప్పుడు ప మత్తయి సువార్త పదో అధ్యాయం మొదటి వాక్యం చదవండి.
పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకు
పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకు.
ప్రతి విధమైన రోగమును,
అక్కడ ఏం రాయబడిందమ్మా? ప్రతి విధమైన రోగమును,
ప్రతి విధమైన వ్యాధిని
ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి ఏమిచ్చాడట ఆయన?
వారికి అధికారం ఇచ్చెను.
వారికి ఆయన ఏమిచ్చాడట అంటే, ఇప్పుడు నాయందు విశ్వాసం ఉంచువాడు నాలాంటి కార్యాలు చేస్తాడని ప్రభువారు బోధిస్తూనే వాటికంటే గొప్ప కార్యాలు చేస్తాడట. హల్లెలూయా. వాటికంటే కాబట్టి గొప్ప కార్యాలు ఏమిటంటే, ఇంకా మాటలు మనం గమనించుకుంటే, అంటే యేసు ప్రభువారు కాలములో జరిగినటువంటి కార్యములు కంటే కూడా గొప్ప కార్యాలు జరుగుతాయి. ఆమేన్. ఏమన్నానమ్మా నేను? యేసు ప్రభువారు యేసు ప్రభువారు కాలములో జరిగిన కార్యముల కంటే ఏ కార్యాలు జరుగుతాయట? ఎవరి ద్వారా? అపోస్తుల ద్వారా, ఆయనను అంగీకరించిన వారి ద్వారా, ఆయన యొక్క బిడ్డల ద్వారా ఏం జరుగుతాయట? ఆయన చేసిన కార్యములే కాకుండా ఇంకేమిటండి, వాటికంటే గొప్ప కార్యములు. హల్లెలూయా. ఈ యొక్క వాక్యానికి ఎంతమంది సేవకులు కట్టుబడి సేవ చేస్తున్నారో వాళ్ళు మాత్రమే దేవుని సేవలో ముందుకు సాగగలరు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అదే బైబిల్లో కొన్ని సందర్భాల్లో స్వస్థత పొందిన వారందరూ యేసుప్రభువారిని వెంబడించలే, కానీ కృతజ్ఞత కలిగిన వారు మాత్రం యేసుప్రభు వారి కొరకు జీవించారు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే పది మంది కుష్ఠరోగులు స్వస్థత పొందారు, కానీ ఎంతమంది వచ్చారు? అనుకుని కొంతమంది పాస్టర్స్ ఏమంటారు తెలుసా? అయ్యా స్వస్థతలు పొందిన తర్వాత వాళ్ళు ప్రభువులో జీవిస్తారంటే అది నమ్మలేమని అంటారు. నీవు ఇచ్చిన సర్టిఫికేట్ ఎవరికి కావాలయ్యా? ఆ పది మందిలో ఒక్కడు యేసుప్రభు దగ్గరకు వచ్చాడు, కృతజ్ఞత కలిగిన వాడు కదా. ఇప్పుడు ఆ కృతజ్ఞత కలిగిన వాడు ఏం చేస్తాడో తెలుసా? కుష్ఠరోగులందరికీ చెప్తాడు ఆ సాక్ష్యం. హల్లెలూయా. ఏం చేస్తాడమ్మా ఆయన? కుష్ఠరోగులందరికీ ఏం చేస్తాడు? ఆ సాక్ష్యం చెప్తాడు. అయ్యా పది మంది మేము స్వస్థత పొందాం, అందులో తొమ్మిది మంది వెళ్ళిపోయారు, కానీ నేను మాత్రము ప్రభువారి కృతజ్ఞత కలిగిన వాడిని ఈ సాక్ష్యాన్ని నేను చెప్తున్నాను. దేవునికి స్తోత్రం. మనము కేవలము ఆయన కొరకు వాడబడిన పాత్రలమే, ఆయన కొరకు వాడబడిన సాధనమే, అంతే తప్ప గొప్పతనము మనకు అవసరం లేదు, మహిమ మనకు అవసరం లేదు, ఘనత మనకు అవసరము లేదు. మహిమ ఘనత ప్రభావములు దేవునికే కలుగును గాక. అందుకొరకు ఇక్కడ ఈ మాటను మనం గమనించినప్పుడు వారి యొక్క విశ్వాసముతో ఎలా బయలుదేరారంటే, యేసుప్రభు వారు గొప్ప కార్యములు చేసే దేవుడు. హల్లెలూయా. అంటే మనమే ప్రార్థన చేసి మనమే అల్పవిశ్వాసాన్ని ప్రకటిస్తామా? అయ్యా చెప్పండి, మనమే ప్రార్థన చేసి మనమే అల్పవిశ్వాసాన్ని ప్రకటిస్తామా?
ప్రకటించడానికి వీలేం కూడా లేనే లేదు. కాబట్టి నీకు విశ్వాసం ఉంటేనే ప్రార్థన చేయి, దేవుని కార్యాలు వాళ్ళు చూస్తారు. అనేకమైన కార్యాలు మనం చూడడం అనేది జరుగుతుంది. మన యేసు మంచి దేవుడు, యేసు మహాదేవుడు, యేసు మంచి దేవుడు, సత్యమైన నిత్యమైన నిజమైన దేవుడు, సత్యమైన నిత్యమైన నిజమైన దేవుడు, యేసు మహాదేవుడు. హల్లెలూయా. ఈరోజు ఆ ధైర్యంగా ఎవరైనా పాడగలరా? యేసు ప్రభు వారు అంత మంచి దేవుడు కాబట్టి ఆ శిష్యులు అటువంటి విశ్వాసముతో వారు ఆ సువార్తని, దేవుని రాజ్యాన్ని, అందుకొరకు నాయందు విశ్వాసముంచువాడు నాకంటే గొప్ప కార్యములు యేసు ప్రభు వారు ఆయన సమస్తము చేయగలడు. ప్రభువారు అంటారు, నమ్ముట నీ వశమైతే నమ్మువానికి సమస్తము. అందుకొరకు దేవుని సేవ ప్రారంభములో, అపోస్తుల యొక్క సేవ ప్రారంభంలో ఏమి జరిగాయి, ఏమి జరిగింది, ఏమి జరిగాయని మనము తెలుసుకోవాలనుకుంటే ఏం చదవాలి? ఏ గ్రంథం చదవాలి? అపోస్తుల కార్యములు చదవాలమ్మా. హల్లెలూయా. ఏం చదవాలి? అందుకే ఆ పేరు ఏం రాశారు? హెడ్డింగ్ దే పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు అయ్యగారి ద్వారా, అపోస్తులు కార్యం. కాబట్టి నలభై రోజులు యేసుప్రభు వారు పునరుత్థానం అయిన తరువాత వాళ్ళు ఏమి చేశారు, ఎలా సేవ ప్రారంభించారు, ఎటువంటి సమర్పణ కలిగి ఉన్నారు, వారు ఎలా ముందుకు వెళ్ళారు, వారి జీవితం ఏమిటని మనం తెలుసుకోవాలనుకుంటే మనం అపోస్తుల కార్యములని ఈ గ్రంథాన్ని చదివి ధ్యానించాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి వారి సమర్పణ గురించి విన్నాం. రెండు, వారి యొక్క విశ్వాసం ఎలా ఉండాలో మనం తెలుసుకున్నాం.